Welcome to R N ninety nine news. Bellampalli పట్టణంలోని కాంగ్రెస్ కార్యాలయంలో గురువారం పట్టణ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ సంతాప సభ కార్యక్రమం నిర్వహించారు. MLA GADDAM VINOD మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ దేశ ప్రధానిగా, ఆర్థిక శాఖ మంత్రిగా స్వర్గీయ మన్మోహన్ సింగ్ చేపట్టిన ఆర్థిక సరళీకృత విధానాల వల్ల ప్రపంచంలోనే భారతదేశం ప్రధాన ఆర్థిక శక్తిగా ఆవిర్భవించిందని, ఆయన మరణం దేశానికి తీరని లోటన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
MLA Vinod sir గారి నాయకత్వంలో ఈరోజు ఆ మహానాయకునికి ఈరోజు సంతాప సభను ఏర్పాటు చేయడం, అతనికి నివాళులు అర్పించడం నిజంగా భారతదేశానికి ఇవాళ ఒక బాధాకరమైన రోజు. ఆ మహానాయకుడు ఈ మన భారతదేశం అనేక విధాలుగా ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు పివి నరసింహారావు గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా ఉండి గతంలో కూడా గవర్నర్గా అతను ఈ ఆర్థిక సంస్కరణలో ముఖ్య పాత్ర పోషించినందుకు గాను ఆ రోజు పివి నరసింహారావు గారు తనను మంత్రిమండలిలో ఆర్థిక ఆర్థిక మంత్రిగా తీసుకోవడం, ఈ భారతదేశంలో గ్లోబలైజేషన్లో ఈరోజు ప్రపంచంలో భారతదేశము ఆర్థికంగా వెనుకబడిపోతూ ఉంది. ఈ దేశాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలని పివి నరసింహారావు గారు ఆ రోజు తనకున్న అనుభవాన్ని ఈ ఇద్దరు కాంబినేషన్లో ఆ రోజు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ప్రపంచ దేశాలనే భారతదేశాన్ని ముందుకు తీసుకో తీసుకుపోవడానికి ఎంతో కృషి చేసిన మహానాయకుడు మన మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా చూస్తే భారతదేశంలో చాలామంది పేదవాళ్ళు ఈ ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా అన్నం అన్నం పెట్టాలంటే ఒక మంచి స్కీమును తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈజే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రతి పేదోడు కూడా కడుపు నిండా అన్నం తింటుండంటే ఆ వంద రోజుల పని వల్ల ఆ మంచి స్కీమును కూడా తీసుకొచ్చింది మన మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారి నాయకత్వంలో. కాబట్టి ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా చేసిండు, పెద్దలు ఇంకా మాట్లాడేది ఉన్నది. కానీ ఇట్లాంటి మహానాయకుడిని కోల్పోవడం అనేది కాంగ్రెస్ పార్టీకే కాక భారతదేశానికి కూడా లోటు. అతని ఆత్మకు దేవుడు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. Thank you.
ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఇలా రావడానికి కారణం, మెయిన్ ముఖ్య కారణం మన్మోహన్ సింగ్ గారే. అది ఈ రాష్ట్ర ప్రజలు కానీ అందరికీ తెలుసు. ఆంధ్ర రాష్ట్రం పేన పర్వాలేదని చెప్పేసి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని ఒప్పించి ఇలా మన తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన ఘనత మన్మోహన్ సింగ్ గారిది. ఆయన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇక చెప్పాలంటే మన రాష్ట్రంలో కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి ఇలా ఎన్ని పథకాలు ఉన్నాయో ఆ పథకాలు రావడానికి కూడా ఆయన కృషి వల్ల జరిగింది. కాబట్టి ఆయన ఇవాళ ఈ సంతాప సభ ప్రకటించిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా అందరికీ కూడా తెలియజేస్తూ ఈ యొక్క సంతాప సభ ప్రకటించడం జరుగుతుందని చెప్పేసి కోరుతాం.
విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు గడ్డం వినోద్ సార్ గారికి మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా thank you తెలియజేస్తూ, ఒక గొప్ప నాయకుడిని, ఆర్థికవేత్తను మన భారతదేశం మరియు కాంగ్రెస్ పార్టీ కోల్పోయినందుకు చాలా బాధాకరం. ఆయన ప్రవేశపెట్టిన అనేక పథకాలు పేదలను ఉద్దేశించి, పేదలకు ఎట్లాగైతే బాగుంటుంది, రైతులకు ఎట్లయితే వాళ్ళు అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో అనేక పేదలు అభివృద్ధి చెందే దిశగా అనేక కార్యక్రమాలు పెట్టి, పథకాలు పెట్టి ముందుకు తీసుకుపోయిన వ్యక్తి మన మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. ఆయనకు నివాళులర్పిస్తున్నందుకు ఇక్కడ బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మన ముత్యాల మల్లయ్య గారికి మరియు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
సభ అధ్యక్షులు ముచ్చర్ల మల్లయ్య గారికి, ఈరోజు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ సభకు ఇచ్చేసినటువంటి మన బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు వినోద్ కుమార్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, నా అక్క చెల్లెళ్లకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మన్మోహన్ సింగ్ గారు ఒక పేద కుటుంబంలో జన్మించారు, పంజాబ్లో జన్మించారు, నైన్టీన్ థర్టీ టూలో జన్మించారు. వారు చిన్ననాటే తల్లి కోల్పోయి తన గ్రాండ్ పేరెంట్స్ తోటి పెరగడం జరిగింది. అయితే వారు మెట్రికులేషన్ టూ టైమ్స్ రాయడం జరిగింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇండిపెండెన్స్ రావడంతో మెట్రికులేషన్ రిజల్ట్స్ రాకపోవడంతో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మళ్ళీ తను మెట్రికులేషన్ డిస్టింక్షన్లో పాస్ అయ్యి మరీ మెట్రికులేషన్ రాయడం జరిగింది. ఆ తర్వాత హిందూ కాలేజ్లో బిఏ, తర్వాత ఎంఏ, తర్వాత ఒక ప్రొఫెసర్గా, ఒక వాణిజ్య అధక అధికారిగా, అంతర్జాతీయ వా వాణిజ్యానికి ఒక ఆచార్యగా, ఇలా ఆర్థిక ముఖ్య సలహాదారుడిగా ఇలా ఎన్నో సేవలు మన భారతదేశానికి అందించారు. అదే కాకుండా మన తెలంగాణ స్టేట్కి ఎన్నో contributions, he given to Telangana many contributions, చాలా సహాయ సహకారాలు అందించారు. Hyderabad metro, I I T Hyderabad, I T I R, O R R, అదే కాకుండా మన టెక్స్టైల్స్ సిరిసిల్లాలో టెక్స్టైల్స్ పార్క్ తీసుకురావడం జరిగింది. అదే కాకుండా మన తెలంగాణ ఫార్మేషన్ డే ఫార్మేషన్ కోసం ఆయన ఒక కీలక పాత్ర పోషించడం జరిగింది. మరి ఈరోజు అటువంటి అటువంటి ఒక గొప్ప వ్యక్తి మన దగ్గర లేకపోవడం చాలా బాధాకరమైనప్పటికీ మరి విధికి మనము ఎదురు వెళ్ళ వెళ్ళడం వెళ్ళం కాబట్టి మరి ఆయన ఇక్కడ మన దగ్గర లేకున్నా కూడా ఆయన యొక్క చేసిన సేవలు భారతదేశానికి మనం స్మరించుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
ఇప్పటిదాకా మన సోదరులందరూ పెద్దలు మన్మోహన్ సింగ్ గారు ఆయన మరణ పఠాన ఇచ్చిన సందేశానికి నేను కమ్సే కమ్ ఏడెనిమిది నిమిషాలన్నా మాట్లాడే బాధ్యత ఉన్నది నాకు. అందరు తక్కువ మాట్లాడిండ్రు, కానీ చాలా విశేషాలు మన సోదరులకు ఎవరికి తెలియదు, చెప్పే బాధ్యత కూడా నాకున్నది. ఎందుకున్నదంటే మా కుటుంబానికి, మా నాయనకు పెద్దల మన్మోహన్ సింగ్ గారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండే. ఆయన ద్వారా మా కుటుంబ సభ్యులకనే మేము భావిస్తుంటుంటిమి. ఆయన ఆర్థిక మంత్రి కాకముందు పెద్దల పివి నరసింహారావు గారి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉండే అప్పుడు, పిసి అలెగ్జాండర్ అని. ఆయన ఒక పెద్ద మేధావి. ఆయన ప్రత్యేకంగా principal secretary to prime minister Indira Gandhi దగ్గర పనిచేసిన వ్యక్తి. అక్కడి నుంచి పెద్ద నరసింహారావు గారి దగ్గర పనిచేసి ఆయన ప్రత్యేకంగా ఆయన కూతురుకు ఫోన్ చేసిండు, అమ్మా మీ నాయన ఆర్బీఐ గవర్నర్ ఉన్నాడు, ఆయన టెన్యూర్ అయిపోయింది, మాట్లాడుతున్నా ఆత్మను రాదయా. ప్రత్యేకంగా ఫోన్ చేసి మన్మోహన్ సింగ్ గారికి అన్నాడు, నువ్వు ఆర్థిక మంత్రి కావాలి, వచ్చి స్వేరింగ్ చేసుకో, ఇప్పుడే గవర్నర్ నుంచి రిటైర్ అయినావు, బొంబాయికి వెళ్ళి ఇప్పుడే వచ్చినావు, ఢిల్లీకి బట్టలు చేంజ్ చేసుకొని రా అంటే ఆయన ఫస్ట్ నాతో కాదు సార్ నేను చేయలేను అని వచ్చి నరసింహారావు గారు ఇంట్లో చెప్పిండు. ఇవన్నీ ఇంటి లోపల ఉన్న మాటలు, చాలా తక్కువ మందికి తెలిసిన విషయం. తర్వాత బిడ్డతో అడిగిన, అమ్మా నేను తీసుకోవాలన్నా ఈ పోస్టు, పోస్ట్ తీసుకుంటే సక్సెస్ అవుతానా కాదా అని ఆయన మనసులో ఉండే. అయితే బిడ్డ కూడా ఎంత మంచి అడ్వైస్ ఇచ్చిందంటే, నాన్న నువ్వు తీసుకో, నీకు మూడు నెలల టైం ఉన్నది, అంత లోపల నీకు పనిచేసే అవకాశం దొరుకుతుంది. మన ఆర్థిక పరిస్థితి ఇవాళ చూస్తే ఫోర్ బిలియన్ డాలర్స్ ఉన్నది. మా అంటే ఇంకో పదిహేను ఇరవై రోజులంతా ఫారెన్ ఎక్స్చేంజ్ తీసుకున్న తర్వాత మన దినమంతా కంట్రీ నడవాలంటే చాలామంది తెలియని విషయం ఏంటంటే పెట్రోలియం ప్రోడక్ట్స్. ఈ పెట్రోలియం ప్రోడక్ట్స్ ఇంపోర్ట్ చేసుకునే బాధ్యత ఉంటుంది. ఇవాళ మనకు పెట్రోలు, డీజిల్ అవన్నీ దొరికే కారణం కూడా ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ ఇచ్చినందుకు. ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ దాన్ని క్రియేట్ చేయనికే ఆ రోజు టేకప్ చేసి ఉన్న పెట్టుబడులను ఉన్న అమెరికాల, యూరోప్ల, యుఏఈల అందరినీ పిలిపించి ఇన్వెస్ట్మెంట్ చేయించి ఆయన పెద్దలు నరసింహారావు గారు కూర్చొని గంటలు గంటలు రూపాయలు పొద్దున పది గంటలకు కూర్చుంటే రాత్రి పదకొండు గంటల వరకు డిస్కస్ చేస్తూ ఆర్థిక పరిస్థితిని ఆ టైంలో ఉన్న nineteen ninety one to nineteen ninety six లోపల ఫోర్ బిలియన్ డాలర్స్ని చేంజ్ చేసేసి three hundred and fifty one billion dollars తీసుకొచ్చారు. దాంతో ఏమైందంటే మనం ఉన్న ఆర్థిక పరిస్థితి అప్పుడు పెద్దలు చంద్రశేఖరరావు గారు చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ ఉండే, దాని తర్వాత నరసింహారావు గారు తీసుకున్నప్పుడు ఇంత పెద్ద ఘటన అయింది. ఈ రోజు మనం భారతదేశంలో మూడో స్థానంలో ఉన్నాం దగ్గర దగ్గర. ఇది ఫిజికల్ పాలసీ గురించి, ఫైనాన్షియల్ పాలసీ గురించి. ఫైనాన్స్ బాగుంటేనే ఏ దేశమన్నా బాగుంటుంది. అందుకోసం మన తెలంగాణ ప్రభుత్వంలో ఇలా డబ్బులు లేక చాలా బాధలు ఉన్నాం. దాన్ని కూడా ఆ టైంలో పెద్ద సపోర్ట్ ఇచ్చిండు పెద్ద మన్మోహన్ సింగ్ గారు. నాకు స్వయంగా పర్సనల్గా ఇచ్చిన బెనిఫిట్ ఏంటంటే ఇవాళ నేను గుర్తు తెలి గుర్తున్నది పవర్ ప్రాజెక్ట్ ఉన్న జైపూర్ అప్రూవల్ ఇచ్చింది ఆయన. ఆరు ఎనిమిది వందల మెగావాట్ ఉన్నది పన్నెండు వందల మెగావాట్ చేసిన ఘనత కూడా ఆయన్నే. అప్పుడున్న ప్రాజెక్ట్ కాస్ట్ ఎనిమిది వేల కోట్లుంటే పన్నెండు వేల ఐదు వందల కోట్ల శాంక్షన్ ఇప్పించింది ఆయన్నే. పెద్దలు రోసయ్య అంకుల్ గారు, జైరాం రమేష్ గారు వచ్చి నేను స్వయంగా ఎంబడి కూర్చొని పోయి కొబ్బరికాయ కొట్టి ఇవాళ పవర్ మొత్తం తెలంగాణలో ఇప్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని మీ అందరికీ మనం చేసుకుంటున్న సోదరులారా. ఈ కార్యక్రమాలు ఎందుకు అయినాయి అంటే ఒక విజన్, జనాలకు ఎట్లా సేవ చేస్తే బాగుంటుందా అని. ఈ మన్రేగా అని వచ్చిన ప్రాజెక్ట్ కూడా నేను స్వయంగా మహబూబ్ నగర్లో పెద్దలు మన్మోహన్ సింగ్ గారిని, రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ ప్రాజెక్ట్ని ఇనాగ్రేట్ చేయించిన ఘనత, ఇచ్చిన అవకాశాన్ని అప్పుడు నేను మంత్రిగా ఉండి అప్పుడు పెద్దలు మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర రెడ్డి గారు, ప్రణబ్ ముఖర్జీ అంకుల్ గారు అందరూ వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేసిన తర్వాత దాదాపు లక్షల మంది ఇలా మన్రేగాలో బతుకుతున్నారు. అదే కాక Board of Control for Cricket in ఇండియాలో ఛాంపియన్స్ ట్రోఫీ కన్ఫర్మేషన్ వచ్చేది అవసరం ఉండే, మూడే రోజులు ఉండే, దగ్గర దగ్గర రెండు వందల యాభై కోట్ల రూపాయలు కన్సెషన్ వచ్చేది అవసరం ఉండే. ఒక్క మీటింగ్ మా నాయనతో నేను పోయి ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర కూర్చుంటే చిదంబరం గారు ఫైనాన్స్ మినిస్టర్ ఉండే, ఆయన ఇంకొకటి కేబినెట్ సెక్రటరీ, మేము ఇయ్యం సార్ పో అన్నాడు. ఒక గంటల సంతకం పెట్టి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాడు. అదే ఛాంపియన్స్ ట్రోఫీ ఇలా అయిన తర్వాత ఐపీఎల్ పుట్టింది. దాని తర్వాత ఇవాళ ఐపీఎల్ ఏంది, హండ్రెడ్ బిలియన్ డాలర్స్ అయింది. అంటే ఏ వ్యక్తి ఏ రూపంగా విజనరీ చేస్తాడో అసొంటి లీడర్లు పోవడము మనకు కాదు, యావత్ మొత్తం వరల్డ్ అందరికీ లాస్ అయింది. బరాక్ ఒబామా ప్రెసిడెంట్ అమెరికా, ఆయన ఏమన్నాడంటే మన్మోహన్ సింగ్ గారు మాట్లాడేటప్పుడు మేమేం మాట్లాడము, ఆయనంత మేధావి ఎవరు లేరు. అందుకోసం ఆయన వరల్డ్ ఫోరం కాన్ఫరెన్స్లో మాట్లాడినప్పుడు కూడా ప్రత్యేకంగా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కూడా ఆయన ఇది చేసిండు. అది కాక న్యూక్లియర్ డీల్ చేసిండు. ఈ న్యూక్లియర్ డీల్ అంటే చాలా పెద్ద ఎత్తున డిఫెన్స్ సంస్థ, ఆ సమస్యను కూడా క్లియర్ చేసిన ఘనత పెద్దలు మన్మోహన్ సింగ్ గారిది. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి చెప్పరు. నేను నా తరఫు నుంచి ఉన్న నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్తో మీతో షేర్ చేసుకుంటున్నా సోదరులారా. మీరందరూ ఇంత ఓపికతో విన్ వింటున్నందుకు ఇంకా రెండు మూడు పాయింట్లు చెప్తా. మా నాయన లేబర్ మినిస్టర్ అయిన తర్వాత ప్రొవిడెంట్ ఫండ్ కోసం ముప్పై వేల కోట్లు అవసరం ఉండే. పోయి మన్మోహన్ సింగ్ గారికి అడిగిండు, భాయ్ సాబ్ నాకు ముప్పై వేల కోట్లు కావాలంటే ఆ ఉన్న క్యాబినెట్ సెక్రటరీ వాళ్ళ నా దగ్గర పైసలు లేవు సార్ పో అన్నాడు. అప్పుడు ఏం చేసిండు డాడీ, మీరు నా ఫండ్ దగ్గర దగ్గర ముప్పై ఐదేళ్ళ సంది పెట్టుకున్నారు, దాని మీద వచ్చిన మిత్తులకెళ్ళే ఈండ్రు నాకు అంటే ఆ పాలసీ తీసి ఆ ముప్పై వేల కోట్ల రూపాయలు ఇలా తీసుకొని ఫండ్ ఓపెన్ చేసి ఇవాళ దాదాపు ఐదు కోట్ల ప్రజలకు పెన్షన్ ఇప్పించిన కార్యక్రమాన్ని పెట్టిన ఘనత పెద్దలు మన్మోహన్ సింగ్ గారు, మా నాన్నగారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే జనాలకు సేవ చేసే కార్యక్రమాన్ని. ఫర్టిలైజర్ ప్రాజెక్ట్ ఉన్నది రామగుండంలో, పదివేల కోట్ల రూపాయలు మాఫ్ చేయించిన ఘనత ఆయనదే. ఇట్లంటే ఒక్కొక్క కార్యక్రమాన్ని చేసిన ఘనత ఆయన మన దగ్గర పోవుడు చాలా అంటే చాలా బాధ అనిపించింది. మా నాయన పోయిన తర్వాత పోయి ఆయనతో పర్సనల్గా నేను మా తమ్ముడు కలిసినాం. కండ్లెంబడి నీళ్లు పెట్టుకొని మా ఎంబడి కూర్చొని పదిహేను నిమిషాలు ఏడ్చిండు పాపం. అంత దగ్గర అసోసియేషన్ ఉండే ఆయనకు మా నాయనకు. ఆయన పోయినప్పుడు కూడా చాలా బాధ అనిపించింది. నేను మా తమ్ముడు పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారితో కలిసి అందరితో కలిసి మాట్లాడి వచ్చినాం. మాకు కూడా చాలా బాధ అనిపించింది. ఆయన బోర్డు మన భారతదేశానికి కాదు యావత్ వరల్డ్కు లాస్ అయింది. మనం ఇక్కడ బెల్లంపల్లి ఆయనను యాద్ చేసుకున్నందుకు ఇక్కడ పేరు పేరున అందరు మీరందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా మన సీనియర్ నాయకులు సూరిబాబు గారు, మల్లయ్య గారు, మున్సిపల్ చైర్మన్ శ్వేత గారు, మండల్ ప్రెసిడెంట్స్ అందరూ, సతీబాబు గారు, రమేష్ గారు, ఢిల్లీ జయరాం గారు, రామచందర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ అందరూ, మన పెద్ద పెద్ద నాయకులందరూ, మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే నాకే బాధ అనిపిస్తుంది ఆయన కూడా. ఇది యాద్ చేసుకొని మళ్ళొకసారి మనం ఎల్లప్పుడూ ఏడాది ఏడాదికి ఒకసారి చేసుకుందాం, యానివర్సరీ ఆయన పెట్టుకుందాం, ఆయన ఇచ్చిన పాఠాల గురించి ఇది చేద్దాం. నేను అందరితో రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే ఆయన ఉన్న ఆశలను ఎట్లన్నా మనం కాపాడదాం, బెల్లంపల్లి ఎట్ల రూపంగా మనం డెవలప్ చేసుకోవాలి అది కార్యక్రమాన్ని పెట్టుకుందాం. మీ అందరి కోఆపరేషన్ అవసరం ఉంది, నేను ఒక్కని చేయలేను, మీ అందరితోనే సపోర్ట్ తీసుకొని చేస్తానని మీ అందరికీ మాటిస్తూ, ఆయన పేరు మీద ఏ ఇష్యూ వచ్చినా కూడా మళ్ళొక్కసారి ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఆయన మరణం పాట ఆయన యాద్ చేసుకొని ఏం పనులు చేయాలో ప్రత్యేకంగా చేస్తామని మీ అందరికీ మాటిస్తూ, మీరు దయచేసి చప్పట్లు కొట్టొద్దు దీని తర్వాత, ఎందుకంటే ఇది సంతాప సభ. ఆయన గురించి మనం యాద్ చేసుకుంటున్నాం, ఆయన గురించి బాధపడుతున్నాం. ఈ సంతాప సభ లాస్ట్ డే ఇవ్వాలా, రేపటి సంది ఆ సంతాప సభ పీరియడ్ అయిపోతుంది. అందుకోసం ఇవాళ పెట్టుకున్నాం లాస్ట్ డే ఉన్నందుకు మన బెల్లంపల్లి ఆయన యాద్ చేసినందుకు, మీరు అందరూ వచ్చినందుకు మళ్ళొక్కసారి మీ అందరికీ చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను.